Praise Lord, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది. దేవుడు మిమ్మును మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని, వివాహ వేడుకల్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన నూట నలభై మూడు పదవ చరణాన్ని మనం చూస్తే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. దావీదు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు, దేవా నీవే నా దేవుడవు అనేటువంటి మాటను తెలియజేస్తాడు. నీవే నా దేవుడు. నీకు ప్రభు దేవుడిగా ఉన్నాడా? యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని లేఖనం సెలవిస్తోంది. దేవా నీవే నా దేవుడవు అనేటువంటి మాట అంటే చాలామంది ప్రార్థన చేస్తారు, కానీ దేవునికి నీకు ఉన్నటువంటి సంబంధాన్ని సూచించట్లేదు. ప్రభు నాకు అది ఇవ్వండి, ఇది కావాలి, ఇది సహాయం చేయండి, ఈ కోరికలు తీర్చండి, మా కుటుంబంలో ఈ అక్కర్లు తీర్చండి అని దేవునికి ఒక లిస్ట్ ఇచ్చి నాకు ఇవి కావాలి, కొంత నీడ్ ఉంది, కొంత అవసరతలు ఉన్నాయి, అవి ఇవ్వండి. ప్రార్థన ఎంతసేపు కూడా ఆ రీతిగానే ఉంటుంది. కానీ దావీదు యొక్క ప్రార్థన ఎలా ఉందంటే, దేవా నీవే నా దేవుడవు. ఎంత అద్భుతమైనటువంటి మాటలు. నీవే నా దేవుడుగా నాకున్నందుకు నీకు స్తోత్రాలు. నీవు నా దేవుడవు, నేను నిన్ను ఆశ్రయించాను, నేను నమ్ముకున్నాను. నీకు దేవునికి ఉన్నటువంటి సంబంధం, దేవునికి ఎంత సన్నిహిత సంబంధం ఉందో దావీదు ఈ ప్రార్థన ద్వారా, ఈ మాటల ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మన జీవితాల్లో కూడా దేవునికి మనకున్నటువంటి సంబంధం, నీవే నా దేవుడు, సమభూమి గల ప్రదేశంలో నీ ఆత్మను నడిపించేటువంటిది. దేవుడు మనల్ని నడిపించేవాడు. ఎక్కడికి నడిపిస్తాడు? శాంతమైన జలాల యొద్దకు. అలాగే సమభూమి గల, ఇంతవరకు మనం నడిచినటువంటి మార్గంలో ఎత్తు పల్లాలు ఉన్నాయి. ఒకవేళ ఇబ్బందులు గుండా, కష్టాల గుండా, ఇరుకుల గుండా వెళ్ళాం. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని దేవుడిగా కలిగి ఉంటావో ఆయన ఆత్మ నిన్ను నడిపిస్తారు. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. పరిశుద్ధాత్మ దేవుడు, దయగలిగినటువంటి దేవుడు నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు? సమభూమి గల ప్రదేశములలో ఆయన నడిపించేవాడు. సమభూమి గల అంటే సమానమైనటువంటి మార్గంలో, తిన్నగా ఉన్నటువంటి మార్గంలో ఆయన నడిపించేవాడు. అపోస్తలుడైనటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు వంకర మార్గాల్లో నడిచాడు, కానీ తిన్ననది అనబడిన వీధిలోకి వచ్చాడు ఆయన, యెరూషలేములో తిన్నది అనబడిన వీధిలోకి. అలాగా దేవునిని అంగీకరించినటువంటి మన జీవితాలు తిన్నని మార్గంలోనికి, అంటే ఆయన చెప్తున్నాడు సమభూమి కలిగినటువంటి, సమానమైనటువంటి ఎత్తు పల్లాలు లేనటువంటి ఒక ప్లెయిన్ రోడ్డు, స్ట్రైట్గా ఉండేటువంటి ఒక వేలో ఆయన నిన్ను నడిపించేవాడు. అంటే అక్కడ కష్టాలు లేవు. యేసు ప్రతిష్ఠించిన మార్గం, జీవము కలిగినటువంటి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. సమభూమి కలిగిన ప్రదేశంలో పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించి తన శ్రేష్టమైనటువంటి ఈవుల చేత నిన్ను బలపరిచి నిన్ను దీవించేవాడు. కనుక ఆయనకు మనం అప్పగించుకోగలుగుతున్నామా? ఆయనకు మనల్ని మనం సమర్పించుకుని ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవాది దేవునికి నిన్ను అప్పగించుకున్నప్పుడు సమభూమి కలిగిన ప్రదేశంలో నిన్ను నడిపించి మేలుతో తృప్తిపరిచే దేవుడు. అట్టి ప్రభువుకి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ సమయంలో నీ పాదాల దగ్గర మేము సాగిలపడుచున్నాం. నీ సన్నిధిని మాతో ఉంచండి, నీ ఆత్మ నీ కృప మాతో ఉంచి నడిపించండి. నన్ను నీవు సమభూమి గల ప్రదేశాల్లో మమ్మల్ని నడిపించే దేవుడిగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలవు నీ కృప కొరకు, ఏమి అర్పించగలవు నీ ప్రేమ దయా సంకల్పం అంతటికి ప్రభు. నీ బిడ్డలు ఇంతవరకు నడిచినటువంటి మార్గాలు కరుకైనటువంటివి ఉండొచ్చు, కానీ నీవు సమభూమి కలిగిన ప్రదేశంలో మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్నందుకు నీకే స్తోత్రులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.